నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించినటువంటి సాంస్క్రిట్ యొక్క క్విక్ రివిజన్గా ఈ వీడియోలో అన్ని లెసన్లు, అన్ని క్వశ్చన్లు, ప్రతిదీ ఎట్లా రాయాలి, tips and tricks A to Z చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఉస్మానియా యూనివర్సిటీ మరియు పాలమూరు యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీలకు సంబంధించినటువంటి సాంస్క్రిట్ సాంస్క్రిట్కు సంబంధించినటువంటి సిలబస్ని, వాటన్నిటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ని వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మీ వద్ద పుస్తకం లేకున్నా సరే ఒక పదిహేను నిమిషాలు వింటేనంటే ఈ వీడియోతో మీరు ఖచ్చితంగా పాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. వితౌట్ ప్రాక్టీస్తో కూడా మీరు పాస్ అయిపోయే అవకాశాన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తా. చూడండి, మనకు సిలబస్ అనేటటువంటిది నాలుగు యూనిట్లుగా ఉంది. మొత్తం ఎన్ని యూనిట్లు? మొత్తం unit one, unit two, unit three, unit four అనేటటువంటి నాలుగు యూనిట్లు ఉంది. ఇందులో మనకు మెయిన్ ఇంపార్టెంట్ యూనిట్లు కేవలం ఫస్ట్, సెకండ్ యూనిట్లు మాత్రమే. ఫస్ట్ యూనిట్లో రెండు లెసన్లు ఉంటాయి, సెకండ్ యూనిట్లో రెండు లెసన్లు ఉంటాయి. వీటి నుంచే మీకు లాంగ్ క్వశ్చన్లు, షార్ట్ క్వశ్చన్లు, మోస్ట్ ఆఫ్ the క్వశ్చన్లు కవర్ అవుతాయి. ఇక్కడ థర్డ్, ఫోర్త్ క్వశ్చన్ల నుంచి ఇక్కడ నుంచి కూడా లాంగ్ క్వశ్చన్లు రెండు క్వశ్చన్లు కవర్ అవుతాయి, మరియు షార్ట్ క్వశ్చన్లు కూడా రెండు క్వశ్చన్లు కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. మిగిలిన అన్ని ఒకటి లేదా రెండు క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంటుంది. వీటి నుంచి ఓవరాల్గా త్రీ, ఫోర్ నుంచి ఒక ఫైవ్ క్వశ్చన్స్ వస్తే వన్, టూ నుంచి మిగిలిన రిమైనింగ్ ఆల్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో ఫస్ట్ యూనిట్లో మీకు ఏమేమి ఉంటుందంటే ముదాభిషక్తం వరదత్వ మరగసికి సంబంధించినటువంటి లెసన్, మరియు అట్లాగే హిమాలయో నామ్ నగాదిరజాహ అనేటటువంటి లెసన్ ఫస్ట్ యూనిట్లోను, సెకండ్ యూనిట్లో ధర్మబద్ధో దౌహారికకు సంబంధించినటువంటి లెసన్, మరియు అట్లాగే మరేదైతే ఉందో కృతజ్ఞ నాస్తి నిష్కృతి అనేటటువంటి ఈ రెండు లెసన్లు ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, సెమిస్టర్ వన్కు సంబంధించినటువంటి సాంస్క్రిట్లో ఈ నాలుగు లెసన్లు, యూనిట్ త్రీలో యూనిట్ త్రీలో కొన్ని సుభాషితానికి సంబంధించినటువంటి ఏష ధర్మ సనాతన అనేటటువంటివి ఉండడం జరుగుతుంది. థర్డ్ యూనిట్లో సెకండ్ టాపిక్గా ఉండడం జరుగుతుంది. ఫస్ట్ టాపిక్ ఏమో శబ్ద సంబంధించినటువంటి టాపిక్ ఉండడం జరుగుతుంది. సో వీటన్నిటికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ ఎట్లా వస్తుంది, క్వశ్చన్ పేపర్ వస్తేనంటే దాంట్లో మీరు ఏం చదవకున్నా సరే నేను ఈ వీడియోలో చెప్పే విధంగా ప్రయత్నం చేస్తాను. మొదట ఇంట్రడక్షన్ చెప్పిన కదా, సో దానికి సంబంధించి మొదట చెప్పడానికి ప్రయత్నం చేస్తా, ఏంటి ఏంటి అంటే అని చెప్పి. మొదట ఫస్ట్ యూనిట్లో ఫస్ట్ లెసన్ ఏంటి, మీకు ముదాభిషక్తం వరదత్వం అర్హసి. ముదాభిషక్తం వరదత్వం అర్హసి అంటే ఈ you deserve to be a boon united with joy అని చెప్పి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. అంటే ప్రేమ సమ్మతితో లవ్ తో ప పట్టాభిషేకానికి అర్హులు అనేటటువంటిది అనమాట. సో ఇక్కడ కోసల కింగ్డమ్ని పరిపాలిస్తున్నటువంటి రాజు దశరథ మహారాజు అనమాట. ఆయన కుమారుడైనటువంటి శ్రీరామచంద్రుడి యొక్క పట్టాభిషేకం చేయడానికి వాళ్ళ రాజ్యంలో ఉన్నటువంటి అయోధ్య నగరంలో ఉన్నటువంటి ప్రజలందరినీ సమ్మతి కోరుతున్నాడు అనమాట దశరథ మహారాజు. సో ఈ శ్లోకాలన్నీ కూడా మీకు సెవెంత్ క్వశ్చన్లో రావడం జరుగుతుంది. మరియు వాటికి సంబంధించినటువంటి ఆన్సర్లు మీరు రాయాల్సి వస్తుంది. ప్రతి పదార్థ భావం రాసేటప్పుడు మీకు మీరు భావం రాసేటప్పుడు వీటి గురించి రాయాల్సి వస్తుంది. సో ఇక్కడ దశరథ మహారాజుకు మంత్రిమండలి వాళ్ళు, అట్లాగే సైనిక మండలి వాళ్ళు, అట్లాగే ఋషు ఋషులు, యక్షులు మరియు ప్రజలు, వాటితో పాటు వివిధ ఆరోగ్యానికి సంబంధించినటువంటి శాఖాధిపతులు, ఇంకా చదువు చెప్పినటువంటి గురువులు, వీళ్ళందరూ సమ్మతితో రాముడు అనేటటువంటి వాడు ఓపికలో భూదేవి అంత ఓర్పు ఉంటుంది, మరియు జ్ఞానంలో బృహస్పతి వంటి జ్ఞానం ఉంటుంది. సో రాముడిని మేము అందరం అపాయింట్ చేస్తున్నాం, మీరు ఏదైతే పట్టాభిషేకం చేయాలనుకుంటున్నారో చేయొచ్చు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏ లెసన్ ఇది? ముదాభిషక్తం వరదత్వం అరసి అనేటటువంటి లెసన్. ఇక రెండో లెసన్ అయినటువంటి హిమాలయో నామ్ నగాది రజహ అనేటటువంటి లెసన్ ఏం చెప్తుంది? ఇక్కడ హిమాలయ పర్వతాలు అనేటటువంటివి భారతదేశానికి ఉత్తర భాగంలో పెట్టని కొండల వంటివి, కట్టని గోడ వంటిది. భారతదేశంలో హిమాలయాల్లో హిమాని నాదాలు ఏర్పడడం చేత అనేక నదులు హిమాలయ పర్వతం నుంచి రావడం జరుగుతుంది. సో హిమాలయ పర్వతాల స్ట్రక్చర్ అనేటటువంటిది ఎట్లా ఉంటుంది? మీకు ఈ భాగంలో ఒక చాపం లాగా ఉంటుంది. ఇక్కడ నదీ జలాలు ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి సముద్రంలోకి ఇక్కడ ఉన్నటువంటి సముద్రంలోకి కలవడం, ఇక్కడ నుంచి వచ్చేటటువంటి గాలులను ఆపడం, ఇవన్నీ ద్వారా హిమాలయ పర్వతాల యొక్క గ్రేట్నెస్ ఆఫ్ హిమాలయ కింగ్డమ్ గురించి ఈ ఈ ఏదైతే హిమాలయో నామ్ నగాది రజహ అనేటటువంటి లెసన్ ఉంటుంది. అయితే హిమాలయో నామ్ నగాది రజహ అనేటటువంటి ఈ లెసన్లో హిమాలయాలలో ఉండేటటువంటి వివిధ రకాలైనటువంటి జంతువులు ఎట్లా ఉంటాయి, మరియు చెట్లు ఎట్లా ఉంటాయి, అట్లాగే హిమాలయ పర్వతాలలో ఔషధాలు ఎట్లా దొరుకుతాయి, గాలి ఎట్లా ఉంటుంది, మట్టి ఎట్లా ఉంటుంది, హిమాలయ పర్వతాల వల్ల ఉపయోగాలు ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటి అనేటటువంటి టాపిక్. వేటగాళ్ళు వేటాడుతున్నప్పుడు రక్తం చింది హిమాలయ పర్వత నది నదీనాదాల మీద అంటే మంచు మీద పడ్డప్పుడు అదంతా అట్లాగే కప్పబడి ఉంటుంది. ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా హిమాలయ పర్వతాలు గ్రేట్నెస్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక సెకండ్ యూనిట్లో ఉన్నటువంటి ఫస్ట్ లెసన్ ఏంటి? ధర్మబద్ధో దౌహారిక అనేటటువంటి లెసన్. ఈ ధర్మబద్ధో దౌహారిక లెసన్ ఏం చెప్తుందంటే, ఈ ఛత్రపతి శివాజీ మహారాజా, ఛత్రపతి శివాజీ గారు ఉన్నారు కదా, అతను పరిపాలిస్తున్న కింగ్డమ్ యొక్క కోట పేరేంటంటే ప్రతాప్ గఢ్ కోట అనమాట. సో ఈ కోట సంరక్షించాల్సిన బాధ్యత సైనికుల మీద, ద్వారపాలకుల మీద ఉంటుంది అనమాట. ఇక్కడ ధర్మబద్ధో దౌహారిక అంటే ఏంటంటే ధర్మం కలిగినటువంటి ద్వార ద్వారపాలకుడు అనేటటువంటి టాపిక్ అనమాట. సో ఇక్కడ బీజాపూర్ సేనానైనటువంటి అఫ్జల్ ఖాన్ శివాజీ వీర శివవీర మహారాజు అయినటువంటి ఛత్రపతి శివాజీని ఓడించాలని చెప్పి కోటకు అనేక సార్లు రావడం జరుగుతుంది అనమాట. సో అట్లా ఎప్పుడైనా బీజాపూర్ సేనాని అఫ్జల్ ఖాన్ వస్తాడా అని చెప్పి పరీక్షించడానికి అక్కడ ద్వారపాలకుడు ఎట్లా పనిచేస్తున్నాడని ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క సేనాపతి అయినటువంటి గౌరసింహుడు అనేటటువంటి పర్సన్ అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకుణ్ణి పరీక్షిస్తాడనమాట. ఆయన సరిగ్గానే పనిచేస్తుండా లేదా అని చెప్పి. సో ఆ ద్వారపాలకుని వద్దకు వెళ్తే ఆ ద్వారపాలకుడు ససేమీరా ఆ వచ్చినటువంటి వ్యక్తిని, మారువేషంలో వచ్చినటువంటి గౌరసింహుణ్ణి ఎప్పటికీ లోనికి రానియడనమాట. అనుమతి పత్రం ఉండాలి, లేదంటే మూడు సార్లు పిలిపించుకోకుండా వస్తే మీకు శిక్ష పడుతుంది అని చెప్పి ఈ విధంగా ధర్మబద్ధమైనటువంటి దౌహారిక అక్కడ ఉండడం జరుగుతుంది అనేటటువంటిది ధర్మబద్ధో దౌహారిక అనేటటువంటి లెసన్. ఇక నెక్స్ట్ లెసన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కృతజ్ఞేనాస్తి నిష్కృతి, కృతజ్ఞత లేనటువంటి వారికి ప్రాయశ్చిత్తం లేదు. అంటే ఏదైనా మూర్ఖుణ్ణి, దొంగ, వీళ్ళందరికీ ప్రాయశ్చిత్తం ఉందేమో కానీ ఏదైనా పనిని ఒకరి నుంచి మనం పొంది సక్సెస్ పొంది అది తర్వాత వాళ్ళని మర్చిపోవడం అనేటటువంటి కృతజ్ఞత హీనుడు ఉంటారు చూడండి, వాళ్లకు ప్రాయశ్చిత్తం లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ విష్ణు శర్మ గారు పంచతంత్ర కథలను రాసినటువంటి గొప్ప మహాకవి అని చెప్పుకోవచ్చు. కృతజ్ఞ నాస్తి నిష్కృతిల్లో రెండు క్యారెక్టర్లు ఉంటాయి, ఒక మంకీ క్యారెక్టర్, ఒక క్రొకడైల్ క్యారెక్టర్. మంకీ క్యారెక్టర్ పేరు రక్త రక్తసింహుడు రక్తాముఖుడు, మరియు క్రొకడైల్ క్యారెక్టర్ పేరేమో అక్కడ ఉండేటటువంటి కరాలముఖుడు అని చెప్పి ఉండడం జరుగుతుంది. ఇదంతా ఒక సముద్రపు ఒడ్డున ఒక నేరేడు చెట్టు కింద జరుగుతుంటది. నేరేడు చెట్టు మీద కోతి ఉంటది. సముద్రం లోపల వేట చేస్తూ ఆహారం తింటూ ముసలి ఉంటది అనమాట. ముసలి ఒకరోజు మధ్యాహ్న సమయంలో అక్కడ సముద్రం పక్కల ఉన్నటువంటి నేరేడు చెట్టు కిందికి వెళ్తుంది అనమాట. అక్కడ పైనుంచి ఒక పండు పడి, నేరేడు పండు పడి తింటది అనమాట. చాలా తీయగా ఉంటది. పైనకి చూస్తే ఒక కోతి, రక్తాముఖుడు అనేటటువంటి కోతి ఉంటది అనమాట. సో ఆ మంకీ కొన్ని పండ్లను వేస్తుంది అనమాట. వేస్తే ఆ ముసలి తినడం, ఆ ముసలి తిని కొన్నిటిని తన భార్య కోసం తీసుకెళ్లడం. తన భార్య ఒకరోజు ఒక కోరిక కోరుతుంది, ఈ పళ్ళే ఇంత తీయగా ఉన్నాయి, ఇంత రుచిగా ఉన్నాయంటే ఈ పళ్ళను తిన్నటువంటి కోతి గుండె ఎంత రుచిగా ఉంటుందో కోతి గుండెని తీసుకురండి అని చెప్తాను అనమాట. సో కరాల ముకుడు అనేటటువంటి ఆ ముసలి రక్తాముఖుడి వద్దకు వచ్చి నిన్ను మా ఇంటికి ఆహ్వానిస్తున్న భోజనానికి రండి అని చెప్పి మోసగించి తీసుకెళ్ళి వేగంగా తీసుకెళ్తుంటే ఎందుకు ఇంత స్పీడ్గా తీసుకెళ్తున్నావు అంటే నీ పళ్ళను తిన్న పండ్లే ఇంత రుచిగా ఉంటే నీ పండ్ల యొక్క గుండె ఎంత తీయగా ఉంటుందని నా భార్య కోరింది, నీ గుండెని తినాలని నా భార్య కోరిందని చెప్తే అప్పుడు కోతి విచక్షణతో ఆలోచించి నా గుండెని చెట్టు మీద పెట్టాను, మీరు తిరిగి రండి అని చెప్పి మళ్ళీ తిరిగి ఆ ముసలిని చెట్టు వద్దకు తీసుకెళ్ళి కోతి అక్కడి నుంచి పారిపోతారనమాట. ఇవి నాలుగు లెసన్లకు సంబంధించి. ఇక ఏష ధర్మ సనాతన అనేటటువంటి సుభాషితానిలో ఏముంటుందంటే మూర్ఖులు, బుద్ధిహీనులు, ధర్మం ఎట్లా ఉండాలి, విద్య ఎట్లా నేర్చుకోవాలి, విద్యలు ఎన్ని రకాలుగా వస్తాయనేటటువంటి జనరల్ టాపిక్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ని చూడండి. ఫస్ట్ క్వశ్చన్ అనేటటువంటిది ఎట్లొస్తుంది, ట్రాన్స్లేషన్ వస్తుంది. ట్రాన్స్లేషన్ అనేటటువంటిది ఇప్పుడు మీకు మోడల్ పేపర్కు సంబంధించినటువంటిది చూద్దాం అనమాట. మోడల్ పేపర్ నుంచి పార్ట్ ఏ, పార్ట్ ఏ అనేటటువంటిది విభాగ్ ఆకు సంబంధించి, పార్ట్ బి అనేటటువంటిది విభాగ్ ఆకు సంబంధించి. ఇక్కడ మొదటి ట్రాన్స్లేషన్ అనేటటువంటిది ఏ శ్లోకం, ఏ లెసన్ శ్లోకం నుంచి వచ్చింది? ముదాభిషక్తుం వరదత్వ మరాసి అనేటటువంటి వాల్మీకి మహర్షి రాసినటువంటి దాని నుంచి రావడం జరిగింది. ఇక రెండో క్వశ్చన్ అనేటటువంటిది దేని నుంచి రావడం జరిగింది? ధర్మబద్ధో దౌహారిక అనేటటువంటి లెసన్ నుంచి రావడం జరిగింది. అంటే యూనిట్ వన్లో ఉన్నటువంటి ఫస్ట్ లెసన్ ఏమో ఫస్ట్ క్వశ్చన్ గాను, యూనిట్ టూలో ఉన్నటువంటి ఫస్ట్ క్వశ్చన్ ఏమో సెకండ్ క్వశ్చన్ గాను రావడం జరిగింది. ఇప్పుడు యూనిట్ త్రీలో ఉన్నటువంటి లెసన్ సెకండ్ లెసన్ అయినటువంటి ధర్మబద్ధో దౌహారిక లెసన్ థర్డ్ క్వశ్చన్ గా రావడం జరిగింది. సో ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ మళ్ళీ ముదాభిషక్తం వరదత్వం అరసి, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ లో వచ్చిన క్వశ్చనే ఫోర్త్ క్వశ్చన్ లో కూడా రావడం జరిగింది. మరియు అనువాదానికి సంబంధించి ఫిఫ్త్ క్వశ్చన్ అనేటటువంటిది సెకండ్ యూనిట్ లో నుంచి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ అనేటటువంటిది సమ్ టైమ్స్ ఇక్కడ ఏది ఏ క్వశ్చన్ వస్తుంది, అది ముదాభిషక్తు నుంచి అయినా రావచ్చు, దేని నుంచి అయినా రావచ్చు. సందర్భ సహిత వాక్యాలు అనేటటువంటివి వస్తాయి అన్నమాట. ఈ సందర్భాన్ని ఎట్లా రాయాలి? కవి పరిచయం, కవి పరిచయం మరియు అర్థము, అర్థము వ్యాఖ్యగా రాయాలన్నమాట. వ్యాఖ్యగా రాయాలి. వ్యాఖ్యగా రాసినప్పుడు దీనికి సంబంధించి మీరు హిందీలో, ఇంగ్లీష్లో ఎట్లయినా సరే రాయడానికి ప్రయత్నం చేయండి. ఇది సందర్భ సహిత వాక్యానికి సంబంధించి. ఇక్కడ సిక్స్త్ క్వశ్చన్ అనేటటువంటిది చూడండి, సంధి విఘటయాత అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. ఇది సంధికి సంబంధించి యూనిట్ ఫోర్ కు సంబంధించినటువంటి టాపిక్ లో నుంచి వస్తుంది అనమాట. సో ఇక్కడ పార్ట్ ఫోర్ లో ఏమని క్వశ్చన్లు ఇస్తారు, ఏమనంటే చారు ప్రశ్న ఒక సమాధానానికి సంబంధించి, అంటే నాలుగు ప్రశ్నల సమాధానాలు రాయండి అని చెప్పి each question carry five marks, five four జా ట్వంటీ మార్క్స్ అనేటటువంటివి పార్ట్ ఏలో రావడం జరుగుతుంది. ఇక్కడ పార్ట్ బికి సంబంధించి చూస్తే ఫస్ట్ మొట్టమొదటి క్వశ్చన్ అనేటటువంటిది యూనిట్ వన్ కి సంబంధించినటువంటిది. అందులోని హిమాలయో నామ్ నగాది రజహ అనేటటువంటి లెసన్ నుంచి మీకు శ్లోకాలు అనేటటువంటివి రావడం జరుగుతుంది. అవి కూడా ఈ లెసన్ లో ఉన్నటువంటి చివరి శ్లోకాలు రావడం జరుగుతుంది. ఇక్కడ ఆ, ఆ మాత్ర, ఈ, ఈ మాత్ర ఏవైతే ఈ నాలుగు ఉంటాయో నాలుగు శ్లోకాలు వస్తాయన్నమాట. ఈ నాలుగు శ్లోకాలు అనేటటువంటివి చూడండి, శ్లోకానికి సంబంధించి ఇక్కడ వచ్చినటువంటి శ్లోకం మళ్ళీ ఎక్కడ వస్తుంది మీకు? థర్డ్ క్వశ్చన్ లో కూడా వస్తుంది అనమాట. థర్డ్ క్వశ్చన్ ఎట్లా వస్తుంది? పూరించండి అని చెప్పి ఖాళీలాగా ఇచ్చి ఒక శ్లోకాన్ని పూరించమని చెప్పి రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చినటువంటి ఈ నాలుగు క్వశ్చన్లలో మీరు ప్రతిపదార్థ మరియు తాత్పర్యాలను అనేటటువంటివి రాయాలన్నమాట. ఇది సెవెంత్ క్వశ్చన్. ఎయిత్ క్వశ్చన్ అనేటటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్, కేవలం ఆర్ ఆప్షన్ ఉంది మరియు రెండు క్వశ్చన్లు రావడం జరుగుతుంది. ఈ రెండు క్వశ్చన్లు అనేటటువంటివి యూనిట్ టూ నుంచి యూనిట్ టూ నుంచి రావడం జరుగుతుంది. ఇక్కడ యూనిట్ వన్ నుంచి వస్తే ఇక్కడ ఎయిత్ క్వశ్చన్ యూనిట్ టూ నుంచి వచ్చి అథవా అంటే ఆర్ ఆప్షన్తో రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఆర్ ఆప్షన్తో ధర్మబద్ధ దౌహారిక అట్లాగే కృతజ్ఞ నాస్తి నిష్కృతి అనేటటువంటి లెసన్లు ఉంటాయి. ఇక్కడ నైన్త్ క్వశ్చన్ చూడండి. నైన్త్ క్వశ్చన్ అనేటటువంటిది సంధికి సంబంధించినటువంటి శబ్దుకు సంబంధించినటువంటివి. ఇక్కడ సంధినామకు సంబంధించి రెండు పదాలను విచ్ఛిన్నం చేసినటువంటి పదాలు వస్తాయి. సంధినామాలు అనేటటువంటి టెన్త్ క్వశ్చన్ ఉంటుంది. ఇది యూనిట్ ఫోర్ నుంచి వచ్చేటటువంటి క్వశ్చన్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీకు టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తా చూడండి. మోస్ట్ ఆఫ్ the times ఇక్కడ సెవెంత్ క్వశ్చన్ లో వచ్చినటువంటి శ్లోకం ఏదైతే ఉంటుందో ఇక్కడ థర్డ్ క్వశ్చన్ లో రిపీట్ అయ్యేటటువంటి అవకాశం కొన్నిసార్లు ఉంటుంది. ఏషధర్మ సనాతన రావచ్చు, లేదంటే యూనిట్ వన్లో ఉన్నటువంటివి కూడా కొన్నిసార్లు వస్తాయి. అట్లా వచ్చినప్పుడు ఈ ఫస్ట్ మ్యాచ్ పదం లాస్ట్ మ్యాచ్ అయినటువంటి పదాలు ఉంటే ఇక్కడ చూసి ఇక్కడ రాయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ సెక్షన్లో ఉన్నటువంటి ఎయిత్ క్వశ్చన్ అనేటటువంటిది మీరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే శ్లోకం వాళ్ళే ఇస్తున్నారు కాబట్టి మీకు ఏం రానప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి తాత్పర్యం అని చెప్పి ఇక్కడ ఆల్రెడీ తాత్పర్యానికి సంబంధించినటువంటి పదం ఉంటుంది కదా, ఆ తాత్పర్యం అనేటటువంటి పదం పెట్టి దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి శ్లోకానికి ముందు ఇక్కడ ఉండేటటువంటి లెసన్ హిమాలయో నామ్ నగాది రజహన ముదాభిషక్తుం వరదత్వం అరసీన ఈ లెసన్లకు సంబంధించినటువంటి కవి పరిచయం రాసి దీనికి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి శ్లోకాన్ని ఇక్కడ శ్లోకం రూపంలో ఉంటుంది కదా, ఇక్కడ పారాగ్రాఫ్ రూపంలో రాయడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే మీకు సంబంధించినటువంటి ట్రాన్స్లేషన్ అనేటటువంటిది అనువాదం చేస్తున్నప్పుడు మీ సొంత మాటల్లో మీ కంటెంట్ ఓన్ కంటెంట్ రాసినా సరే మీరు పాస్ అయిపోతారు. ఆ శ్లోకాన్ని ఒకటికి రెండు సార్లు చూసుకొని ఓన్ కంటెంట్ రాసినా కూడా సరిపోతుంది అనమాట. సో అనువాదానికి సంబంధించి ట్రాన్స్లేషన్ ఫస్ట్ క్వశ్చన్ మరియు ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ గెస్డ్ మోడల్ పేపర్ని మార్క్ పేపర్ని తయారు చేసిన, అట్లాగే ఆన్సర్ల ఎక్స్ప్లెనేషన్లను కూడా నేను తయారు చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడడానికి ప్రయత్నం చేయండి. ఇది సాంస్క్రిట్కు సంబంధించినటువంటి ఫస్ట్ సెమిస్టర్కు సంబంధించినటువంటి పేపర్కు సంబంధించినటువంటి అన్ని లెసన్ల ఎక్స్ప్లెనేషన్కి సంబంధించినటువంటి లెసన్.